Welcome to minivlog. ఈరోజైతే మీ అందరితో పాటు ఒక ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫుల్ వీడియో అయితే టైటిల్ కింద ఉండి ఒకసారి క్లిక్ చేసి చూడండి చూడని వాళ్ళు. స్కూల్ నుంచి రాగానే పిల్లలు చూడండి ఏం పనులు చేస్తున్నారో. ట్యూషన్కి రెడీ అవ్వకుండా ముగ్గులు పెట్టడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సురేష్ గారు అయితే మా అందరికీ క్లాస్ పీకారు. ఫుల్ వ్లాగ్లో చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. అండ్ రేపైతే మేము షాప్ ఓపెన్ చేయబోతున్నామండి. సింపుల్గా రిబ్బన్ కటింగ్స్ ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఆల్రెడీ వ్లాగ్ అప్లోడ్ అయింది కాబట్టి ఒకసారి చెక్ చేయండి.
గలబా చేసి, ఇద్దరు గలబా చేసి.
ఇంకా ట్యూషన్కి వెళ్ళలేదని చెప్పి సురేష్ గారు అయితే ఫుల్ తిట్టేశారనమాట పిల్లల్ని, జస్ట్ ఫన్నీగా లేండి. దాని తర్వాత అయితే పిల్లల్ని అత్తయ్య వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి మేము పువ్వులు అవి తీసుకుందామని చెప్పి వెళ్ళాము. సింపుల్గా అయితే ఓపెన్ చేస్తున్నాను. నేనైతే ఎంబ్రాయిడరీ చేస్తానండి, దానికోసం అయితే షాప్ అనమాట. కొంచెం ఇంట్లో కాకుండా షాప్లో పెట్టుకుందాము అని చెప్పి. అండ్ తర్వాత షాపింగ్ అయిపోయిన తర్వాత పిల్లలు అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదా, తీసుకొని వెళ్దామని చెప్పేసి వచ్చామన్నమాట. చాలా రోజులైంది నేను కూడా వచ్చి. అండ్ పువ్వులు ఇవన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా కొన్ని కొన్ని పెండింగ్ ఉన్నాయి, రేపైతే తీసుకుంటాము. ఈ వీడియో నచ్చితే